ఇబ్రాహిం ఖురేషి గురించి, స్లాటర్ హౌస్ గురించి.
अब जुल्म नहीं कोई सहना, बातिल से नहीं डर कर रहना, हैदर की तरह से है जीना, या जाम शहादत है पीना, शहादत है।
ఆయన ఇబ్రాహిం ఖురేషి ఆయన తుపాకులతో కాల్పులు జరిపినటువంటి మాఫియా ఆ మహమ్మద్ సలీం ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నాయకుడు, ఈ రోజు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం చేస్తా ఉన్నాడు. ఆయన ఇల్లీగల్ స్లాటరింగ్ చేస్తాడు. ఈ ఇబ్రాహిం ఖురేషితో కూడా సత్సంబంధాలు పెట్టుకుంటాడు. ఈ యొక్క Congress party, Majlis party, BRS party కారణంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల వేలాది గోవులు హత్యకు గురవుతున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణకు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ నుంచి దొంగతనంగా రాత్రికి రాత్రి బార్డర్ దాటించి ఈ యొక్క అక్రమ రవాణా యాక్టివిటీలో ఇబ్రాహిం ఖురేషికి కీలక పాత్ర పోషిస్తా ఉన్నాడు. ఈ యొక్క పశువులను అడవుల్లో కొన్ని స్లాటర్ హౌసెస్ కూడా వీళ్ళు నిర్వహిస్తా ఉన్నారు. తెలంగాణలో అఫీషియల్ గా రెండే ఉన్నాయి, కానీ ఇల్లీగల్ గా చాలా నడుస్తున్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో ఒకటి న్యూ బోయిగూడలో, ఒకటి గోల్నాకలో ఉంది. మిగతా నడుస్తున్న అన్ని కూడా చట్ట వ్యతిరేకంగా పనిచేస్తా ఉన్నాయి. నేను గతంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక 39 స్లాటర్ హౌసెస్ ఏవైతే ఇల్లీగల్ ఉన్నాయో వాటన్నిటిని కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు రాశాను. 39 స్లాటర్ హౌసెస్ ఇప్పుడు ఇందులో ఎన్ని పనిచేస్తా ఉన్నాయి, ఎన్ని మూసేశారో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి.